సార్ నాకు చిన్న డౌట్ సార్.
జీవితంలో డౌట్లు తప్ప ఏదైనా మ్యాటర్ వచ్చారా నీకు? అడుక్కోరా వెధవా.
గేదెకు తొండం పెడితే ఏనుగు అవుతుందా సార్?
ఎందుకు అవుతుందిరా స్టూపిడ్?
గాడిద కళ్ళం వేస్తే గుర్రం అవుతుందా సార్?
ఎలాగవుతుందిరా ఎదవా?
పిల్లికి పసుపు రంగు రాస్తే పులి అవుతుందా సార్?
ఎందుకు అవుతుందిరా యూస్లెస్ ఫెలో?
అయితే మీకు ఈ పెట్టుడు మిసాలు ఎందుకు సార్? యా.
ఎదవ ఎటకారం రా నీకు. ఓహో, ఎవరో ఏంటో. అయ్య బాబోయ్, రే దుర్గాదేవి గారు రా, వీళ్ళిద్దరూ దొరకలేదని తెలిస్తే చంపేస్తారేమో మనల్ని. ఒరే ఇది పట్టుకో. అమ్మగారు, హరి చందన దొరికారు అమ్మగారు.
ఎప్పుడు?
నువ్వు నోరు మూసుకో. కష్టపడి వాళ్ళని పట్టుకున్నాను అమ్మగారు.
ఎక్కడా?
నువ్వు నోరు మూసుకో. వాళ్ళిద్దరిని చెట్టు కట్టేసి మా హెడ్ కానిస్టేబుల్ డి మోహన్ కప్ చెప్పి నేను బయటికి వెళ్ళాను అమ్మగారు.
నేనే.
అయితే ఆ హరిగాడు ఇచ్చిన డబ్బులు కాసిపడి ఈ హెడ్ కానిస్టేబుల్ వాళ్ళిద్దరిని విడిచిపెట్టేశారు అమ్మగారు. అమ్మగారు, ఏంటి అమ్మగారు వాడిని బొట్టు పెట్టకుండానే చంపేస్తారా? మీ ఇష్టం అమ్మగారు.
సారు నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నన్ను ఎట్లయినా కాపాడండి సారు.
నుంచోరా. ఫోన్ చేసింది దుర్గాదేవి గారు కాదు, మా ఆవిడ.
ఎవరు సార్? మీ ఆవిడ? మీ ఆవిడ గారండి?
యా, ఇంకెప్పుడు నా మీద జోకులు రాయేదావు.
ఏంట్రా బాబు వీళ్ళు?
మామగారు అసలు దొరకలేదు. వీళ్ళు వాడి ఫ్రెండ్స్, వీళ్ళకంతా తెలుసు.
నమస్కారం అండి, మమ్మల్ని వదిలిపెట్టండి సార్. వీడు వేటి ఎక్కువ పారిపోలేడు.
వీడు పరిగెత్తనని దేవుడికి మొక్కున్నాడండి.
వీడికి పరిగెత్తాలన్న ఐడియా కూడా లేదండి.
పోనీ మెళ్ళ మీద చేతులు అన్నది ఇమ్మనండి.
మీరు మా గురించి ఎక్కువగా అంచనా వేసుకుంటున్నారని మా డౌట్ అండి.
ఆయ్, చెప్పకపోతే అండి?
అయితే నిజం చెప్పండి. సమాధులు కడతాం,
అమ్మో, చెబితే అండి?
అబ్బో,
టికెట్లు వేస్తాం, రైలు.
పైకా అండి.
అయితే నిజం చెప్పేద్దాంరా.
బాగా చెప్పావురా.
చంద్ర, దుర్గాదేవికి మనం ఇక్కడ ఉన్నామని తెలిసిపోయింది. ఖచ్చితంగా తన మనుషుల్ని మళ్ళీ పంపిస్తుంది. మనం ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. వాళ్ళు వచ్చే లోపల మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. పద.
Chandra, Chandra, help me Chandra.
తాతయ్య పేరు చెప్తే నమ్మేస్తాననుకున్నావా? నీ నుంచి తప్పించుకోవటానికే నిన్ను నమ్మినట్టు నటించాను. జాలి చూపిస్తే నా జీవితాన్ని నాశనం చేస్తావు. ఇది నీకు దేవుడు వేసిన శిక్ష. ఒక ఫోన్ చేసుకోవచ్చా?
చేసుకోండి అమ్మా.
చందన, చందన,
మావయ్య, ఇంకా అతని గురించి ఎందుకు మావయ్య?
హరి ఎక్కడమ్మా?
నన్ను మోసం చేశాడు. పద తాతయ్య దగ్గరికి వెళ్దాం.
మోసం చేసింది అతను కాదమ్మా, మోసపోయింది నువ్వు.
హరి కనిపించలేదమ్మా?
కనిపించలేదు మావయ్య, అక్కడ లేడు.
లేడా?
మావయ్య, ఆ రోజు నా కళ్ళ ముందే అమ్మా నాన్న చనిపోతే నేను ఎందుకు బతికానా అనుకున్నాను. కానీ బతికింది ఈ పాపం చేయటానికి అని ఇప్పుడు అనిపిస్తోంది. మావయ్య, హరి ఎక్కడున్నాడో తీసుకెళ్ళు, అతన్ని చూడాలి. మావయ్య ప్లీజ్ ప్లీజ్ మావయ్య.
పదమ్మా వెళ్దాం.
చూడమ్మా, హరి దగ్గరికి తీసుకెళ్ళమని నువ్వు అడగవలసింది మీ మామయ్యని కాదు, నన్ను. హరి లోపల ఉన్నాడు, వెళ్ళు, వెళ్ళండి.
ఒరే హరి, ఇంత జరిగాక ఒక అమ్మాయి కోసం మమ్మల్ని అందరినీ బాధ పెట్టి నువ్వు కూడా ఎందుకు నా ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు? ఇప్పటికైనా మీ పెదనన్న మాట వినరా.
పార్వతి.
అదేంటండి ఆ ఫామ్ ఫిలప్ చేస్తున్నారు? అది చనిపోయిన తర్వాత అవయవాలు డొనేట్ చేయడానికి ఉపయోగించే ఫామ్ అండి.
తెలుసు డాక్టర్, అందుకే ఫిలప్ చేస్తున్నాను. కాసేపట్లో మా ఫ్యామిలీ మొత్తం చనిపోబోతున్నాం. చనిపోయే ముందు ఒక మంచి పని చేద్దామని ఈ నిర్ణయం తీసుకున్నాను.
Are you all right? మీరు సరదాగా చెప్తున్నారు కదా.
దుర్గాదేవి ఎంత భయంకరమైన మనిషో చెప్పిన తర్వాత కూడా ఒక అమ్మాయి కోసం దుర్గాదేవి ఇంటికి వెళ్ళడం కొందరికి సరదా. ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ దుర్గాదేవి దారుణంగా నరికేస్తుందని చెప్పినా నాకు ఆ అమ్మాయే ముఖ్యం అనుకోవడం కొందరికి సరదా. అవి సరదా కానప్పుడు ఇది సరదా ఎలా అవుతుంది డాక్టర్?
పెద్దనాన్న,
ఒరే, నేను బ్రతికుండగా మిమ్మల్ని నా కంటికి రెప్పలా కాపాడుకుంటానని చనిపోతున్న మీ నాన్నకి మాట ఇచ్చానురా. నన్నిప్పుడు ఆ మాట నిలబెట్టుకోలేని అసమర్థుణ్ణి చేసావురా. మరి ఆ అమ్మాయి కోసం నీ వాళ్ళందరినీ బలి చేయొద్దురా. నీ కాళ్ళు పట్టుకుంటాను.
పెద్దనాన్న, ఏంటి పెద్దనాన్న అది? అయ్యో పెద్దనాన్న ప్లీజ్, ఏంటి పెద్దనాన్న?
వెళ్ళిపోదాం పద మావయ్య.
అది కదమ్మా నా మాట విను. చందన, చందన.
రేయ్, ఆయన పక్కనున్న చందన అనుకుంటారా?
అవునరా.